హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఒక స్వీట్ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. అది గోధుమ పిండి చక్కెరతో చేసి చూపిస్తాను. ఈ రెసిపీ వచ్చేసి సేమ్ అరిసెల్లాగానే ఉంటాయండి, కాకపోతే అరిసెలు కాదు. చాలా ఈజీగా చాలా సింపుల్గా మనం 10 మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఇప్పుడు ఈ బౌల్లో 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోండి. ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు వరకు అయితే చక్కెర తీసుకోండి. ఒకవేళ మీరు కనుక స్వీట్ ఎక్కువగా తింటే 3/4 కప్పు వరకు చక్కెరను అయితే తీసుకోండి. నేను ఇప్పుడు 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను కదా, 2 కప్పులకి 1 కప్పు అయితే చక్కెరని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే ఇలాచీ పౌడర్ని తీసుకోండి. ఈ ఇలాచీ పౌడర్ని వేయడం వలన మనకు ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ పిండిని బాగా కలుపుకోండి. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు నీళ్ళనైతే యాడ్ చేసుకోండి. మనం ఇక్కడ 2 కప్పుల గోధుమ పిండిని తీసుకున్నాం కదా, 2 కప్పుల నీటిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. వాటర్ని కాస్త చూస్తూ యాడ్ చేసుకోండి, గట్టిగా అవ్వకూడదు, అలానే ఎక్కువ లూజ్గా కూడా అవ్వకూడదు పిండి అనేది. మీరు ఈ స్వీట్ని చక్కెరతో కాకుండా బెల్లంతో కూడా తయారు చేసుకోవచ్చండి. బెల్లంతో కూడా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అందరి ఇళ్ళల్లో మన గోధుమ పిండి అనేది అవైలబుల్లో ఉంటుంది కదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకు 10 మినిట్స్లోనే ఈ స్వీట్ అనేది తయారైపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. చూడండి, మనం నీటిని యాడ్ చేసిన తర్వాత మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మనము పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి పైన ఒక మూత పెట్టేసి ఒక 10 నిమిషాల నుండి 20 నిమిషాల వరకు అయితే పక్కకు పెట్టేసుకోండి. చూడండి, 20 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తాను పిండిని. ఇప్పుడు మనకు పిండి అనేది రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడయిన తర్వాత ఇప్పుడు మనకు చిన్న అరిసెల్లాగా ఈ పిండిని అయితే ఒక గరిటెతోని నూనెలో వేసుకోండి. నూనెలో వేసుకున్న తర్వాత ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకి తిప్పుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోకండి, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. చూడండి, మనకు చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని తీసుకోండి. దీన్ని తీసుకునేటప్పుడు ఒక గరిటెతోని ప్రెస్ చేయండి. ఈ విధంగా ప్రెస్ చేయడం వల్ల మనకేమైనా ఎక్స్ట్రా ఆయిల్ అనేది ఉంటే వచ్చేస్తుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా పిండిని ఇదే విధంగా చేసుకుంటే సరిపోతుంది.
చూడండి, మనకు ఈ స్వీట్ అనేది సేమ్ అరిసెల్లాగానే పొంగుతాయండి. చాలా చక్కగా పొంగుతాయి. చూడనికి కూడా సేమ్ అరిసెల్లాగానే ఉంటాయి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి ఎంత ఈజీగా చేసుకోవచ్చో, చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మన గోధుమ పిండి అవైలబుల్లో ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. మనకు గోధుమ పిండి అనేది ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. గోధుమ పిండి నుండి మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి స్నాక్స్ లాగా చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ గోధుమ పిండి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత జ్యూసీగా ఉందో. నేను ఒకటి మీకైతే ఇప్పుడు విరిచి చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో కదా. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.
Thank you for watching.